ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఘోర రైలు ప్రమాదం, భారీగా మృతులు. అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఘోర రైలు ప్రమాదం, పట్టాలు తప్పిన రైలు. పోర్చుగల్ రాజధాని లిస్బన్లో ఘోర ప్రమాద ఘటన చోటు చేసుకుంది. నగరంలో ఎలక్ట్రికల్ స్ట్రీట్ కార్ పట్టాలు తప్పి బోల్తా పడిపోవడంతో స్పాట్లోనే అక్కడికక్కడే 15 మంది మృతి చెందారు. ఇక ఈ స్ట్రీట్ కార్లో మొత్తం 40 మంది ఉన్నారు. అయితే మిగతా వారికి కూడా తీవ్రంగా గాయాలయ్యాయని చెప్తున్నారు. వీరిని వెంటనే స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తరలించారు. వీరిలో కూడా 5గురు పరిస్థితి మరింత విషమంగా ఉన్నట్లుగా సమాచారం. వెంటనే అత్యవసర సేవల బృందాలన్నీ కూడా ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. ఈ ఘటనపై ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే ప్రమాదం జరిగిన సమయంలో ఈ స్ట్రీట్ కార్లో దాదాపుగా 40 మంది ప్రయాణికులు ఉన్నారు. అయితే కొండ ప్రాంతం నుంచి దిగి వస్తున్న స్ట్రీట్ కార్ అదుపు తప్పడం వల్లే ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఈ ఘోర ప్రమాదంపై లిస్బన్ మేయర్ కార్లోస్ మడాస్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పోర్చుగల్ అధ్యక్షుడు మార్సెలో కూడా మృతుల కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. లిస్బన్లో ఈ స్ట్రీట్ కార్స్ అనేవి చాలా ప్రసిద్ధి చెందింది. స్ట్రీట్ కార్లు అక్కడ ఫ్యూనిక్యులర్ అని పిలుస్తుంటారు. ఇవి రైలు బోగి మాదిరిగా ఉండి నగరమంతా తిరుగుతుంటాయి. లిస్బన్కు వచ్చే పర్యాటకులు, స్థానికులు ఎక్కువగా వీటిలో ప్రయాణిస్తుంటారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది ప్రయాణికులు లిస్బన్ని సందర్శిస్తుంటారు. ఈ స్ట్రీట్ కార్లు లిస్బన్ పర్యాటకానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంటాయి. ఇక పర్యాటక ప్రాంతమైన లిస్బన్ రోడ్ల మధ్య ఉన్న పట్టాలపైన నడుస్తుంటాయి. అంటే మన కలకత్తా నగరంలో మెట్రో ట్రైన్లు, ఈ యొక్క ట్రైన్లు ఎలాగుంటాయో ఆ విధంగా అయితే నడుస్తుంటాయి. అయితే ఈ క్రమంలోనే అదుపు తప్పి స్పాట్లోనే ఈ రైలు బోగి ఇది అవడంతో 15 మంది మృతి చెందారు. మరొక 5గురి పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు.